హాయ్ అండి, welcome back to my channel umasreenu's world. ఇది సాటర్డే అండి. సాటర్డే ఎర్లీ మార్నింగే శ్రీశైలంలో దర్శనం జరిగిందనమాట. చేసుకున్నాము. నిజంగా అనుకోకోకుండా పోయినా కూడా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీకి అంతా దర్శనం చేసేసుకొని మళ్ళీ ఇంకా రిటర్న్ బయలుదేరిపోయామన్నమాట ఊరికి. ఊరికి వెళ్ళేపాటికి మధ్యాహ్నం అయిపోయింది. ఇంక వీడియో తీయలేకపోయాను అనమాట. మా ఊరు జాతర అండి. జాతర కోసమే వచ్చామని చెప్పాను కదా. రథం అనమాట, రథం ఎక్కుతున్నారు. మేము తేరు అంటాము, తేరు ఎక్కుతున్నారు అనమాట. నిజంగా జనాలంటే జనాలు ఇసుకేస్తే రాలరంటారు చూడండి, అలా ఉంటారనమాట తీర ఈ జాతరకైతే మా దగ్గర. యాక్చువల్గా అయితే నేను వెళ్ళను, ఇంత పబ్లిక్లో వెళ్ళను అనమాట. కాకపోతే ఈ ఇయర్ వెళ్ళాము, అందరు వచ్చారు కదా అని చెప్పేసి వెళ్ళాము. ఇంకా ఊరు నుండి ఇంకా తేరు నుండి రాగానే పిల్లలు ఆటలు మొదలు పెట్టారనమాట. ఇంకా చుట్టాలు అందరు కలిసినారు కదా, అందులో ఇంక పిల్లలు ఇద్దరు ముగ్గురు, మా మా పిల్లలు ఇద్దరు, మా అక్క వాళ్ళ పిల్లలు, మా ఇంకా మా మామయ్య వాళ్ళ కూతురు పిల్లలు అందరు కలిసి బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు.
మళ్ళీ పో, మళ్ళీ పో, మళ్ళీ పో.
పిల్లలైతే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఎందుకంటే ఈ జాతరకు ఒక్కటే అనమాట అందరం కలుస్తాము, కంపల్సరీగా అటెండ్ అయ్యే పండగ అనమాట ఇది. అందరినీ చుట్టాలని పిలుచుకొని చేసుకుంటాము. మిగతా పండగలకి అందరం కలవం కదా, ఎవరికి వీలైనట్టు వాళ్ళు కలుస్తాము, వెళ్తూ ఉంటాము. ఈ పండగకైతే అందరం కలుస్తామన్నమాట. జాతర స్పెషల్ వచ్చేసి భక్షాలండి. భక్షాలు, వంకాయి, అలాగే భక్షాల చారు, వడియాలు చేస్తామన్నమాట. ఇంకా వైట్ రైస్ కామన్ ఉంటుంది. ఇవి పండగ రోజు చేస్తాము. పండగ రోజు మేము నాన్ వెజ్ చెయ్యము. మళ్ళీ మరుసటి రోజు కర్రీ అంటాము మేమైతే. ఇంకా కర్రీ రోజు స్పెషల్ వచ్చేసి మా అక్క మా అక్క వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, మా అక్క వాళ్ళు వచ్చేసి బగారా రైస్ చేస్తున్నారు. అంటే మేము పలావ్ అంటాము, పలావ్ చేస్తున్నారు. ఇంకా ఒక సైడ్ వచ్చేసి చికెన్ చికెన్ తినే వాళ్ళకి చికెన్, మటన్ తినే వాళ్ళకి మటన్ అనమాట. ఇంకా మేము ఇవి ఒక్కటే చేస్తాము. ఇంకా దీంతో పాటు జొన్న రొట్టెలు కూడా చేసాము. అవి వీడియో తీయలేదన్నమాట నేను. ఇంకా రైస్ అయితే చేస్తున్నారనమాట. ఎవరు ఎవరి వర్క్లో వాళ్ళు బిజీగా ఉన్నాము. తిని మధ్యాహ్నం అంతా రెస్ట్ తీసుకొని ఇంకా ముచ్చట్లు పెట్టడం ఇంక అంతా అయిపోయినాక ఇంకా సాయంత్రము తేరులోకి వచ్చామన్నమాట. మేము జాతరలోకి ఇంకా వెళ్ళాలి కదా, మళ్ళీ మరుసటి రోజు ఇంకా అందరూ ఎవరి ఊర్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి జాతరలోకి వచ్చామన్నమాట. తేరు చూస్తాం కదా, తేరు చూపించాను కదా మీకు, అదే అక్కడ అనమాట. అంగళ్ళు వేస్తారు అన్నీ. ఆ తేరు అప్పుడు చూపించాను కదా, అది ఎండింగ్ అండి, ఇది స్టార్టింగ్ అనమాట. దాదాపు చాలా నియర్లీ ఒక హాఫ్ కిలోమీటర్ పొడవు ఉంటుంది అనమాట. అంత పొడవున మనకు అంగళ్ళు వేస్తారు ఇక్కడ. నిజంగా అంటే చాలా బాగా జరుగుతుందండి మా ఊర్లో జాతర. దగ్గర దగ్గర నెల నుంచి నలభై ఐదు రోజులు ఉంటాయన్నమాట ఈ షాపులు. అప్పుడైతే నలభై ఐదు రోజులు ఉండేవి, ఇప్పుడైతే కనీసం నెల రోజులు ఉంటాయన్నమాట. అంటే ఫస్ట్ ఒక ఒక పదిహేను రోజులు చాలా రష్ ఎక్కువ ఉంటుంది. చుట్టాలు ఇంకా చుట్టాలు అప్పటికప్పటికి వెళ్ళేవారైతేనేమో ఒక రెండు మూడు రోజులకి వెళ్ళిపోతారు. ఇంకొంతమంది ఉంటారు కదా, వారము పది రోజులు ఉండేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే నిమ్మలంగా వస్తారనమాట. ఇగో నైట్ ఇలా ఉంటుంది అనమాట తేరు. ఇంక వెళ్ళే వాళ్ళందరూ ఫస్ట్ వెళ్ళి తేరుకి కొబ్బరికాయలు కొట్టుకొని ఇంకా జాతరలో ఉన్న గాజులు, బొమ్మలు, స్వీట్స్ అవన్నీ తీసుకొని వెళ్తామన్నమాట. నిజంగా చాలా బాగుంటుంది. నేనైతే మా పెద్ద పాపకు చెప్తున్నాను, ఫోటో తీద్దాము దిగమ్మ ది జరగవే అంటే, అక్కడ ఒక వీళ్ళు వెళ్ళారు కదా ఇంత ఇప్పుడు ముందు, వాళ్ళతో కొంచెం చిన్న ఆర్గ్యుమెంట్ వచ్చిందనమాట. ఈ నిజంగా తాగింటారు కదా, డ్రింక్ చేసి ఉంటారనమాట మగపిల్లలు. కర్రీ రోజు అంటే చాలా వరకు తాగడం తినడమే ఉంటుంది అనమాట. ఇంక వా వాళ్ళతో ఏ చిన్న మాట అన్నా ఇష్యూ అవుతుంది. ఇంక వాళ్ళు ఏదో అంటా ఉంటే నేనేమో అన్నాను, దానికి ఏదో అనుకుంటూ వెళ్ళాడనమాట. ఇంక మా అక్క వాళ్ళు ఉండి వదిలిపెట్టేసి తాగినారులే వాళ్ళతోనేమి అంటే ఇంక తీసేసుకొని వచ్చామన్నమాట. ఇక స్వీట్స్, గాజులు అవన్నీ తీసేసుకున్నామండి మేము ఆల్రెడీ. తీసుకొని ఇంకా ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. ఇంటికి వెళ్ళే దారిలో మీకు చూపిస్తున్నాను. ఈ జాతరలో ఈ వస్తువు దొరకదు అనడానికి ఉండదండి, ప్రతీది దొరుకుతుంది. ఇంకా మళ్ళీ మేము ఇంకా వెళ్ళి పడుకొని నెక్స్ట్ అయితే మా ఊరికి బయలుదేరిపోయామన్నమాట. ఇంకా అన్నీ ప్యాక్ చేసేసుకొని.
ఊరైతే మారలేదు, Nandavaram నేనులే మండలం ఇది మళ్ళా.
Doggy, Biggie boy, what a biggie, biggie, boggy, three, four, up, one, two, three.
ఆ?
Biggie, biggie, boggy, what a doggy, biggie boy, what a aga.
ఇదే మన అయితే ఎక్కడ, ఇది ఎక్కడ?
Biggie, biggie, boggy, what a doggy, biggie boy, what a day, biggie, biggie, boggy, three, four, up, one, two, three. నేను మమ్మ.
ఈ మధ్యన మా చిన్నదైతే బాగా బెదిరించడం నేర్చుకుందనమాట. ఏమి చేసినా కూడా వేరే వాళ్ళని నోరు ముప్పిచ్చేస్తుంది అనమాట మాటలతోటి. ఇంకా అలా ఆడుకుంటా ఉన్నారా. మేము మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి మా ఆయన వాళ్ళ అదే మా అత్తమ్మ వాళ్ళ ఊరికి పోతున్నాం అనమాట. వెళ్ళేదారిలో మాకు బాగా పొలాలు అవన్నీ పల్లెటూర్లు కదా, పచ్చని పొలాలు, ఎంత బాగుంటుందో క్లైమేట్ అయితే చూడడానికి, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది అనమాట. మా సైడ్ ఎక్కువ వచ్చేసి ఇగో అప్పుడే కూలోళ్ళు అదే పని చేయడానికి వచ్చేవాళ్ళు వచ్చేసారనమాట. అరౌండ్ నైన్ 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 థర్టీకి అంతా బయలుదేరిపోయాము. ఎందుకంటే ఆ రోజే మళ్ళీ మేము రిటర్న్ అయిపోవాలి కాబట్టి అక్కడ ఒక పూట ఉన్నట్టు ఉంటుందని చెప్పేసి వెళ్ళాము. ఇది వచ్చేసి బ్రిడ్జ్ అండి, నాగల్ దిన్న బ్రిడ్జ్ అంటారు దీన్ని. మనకి తుంగభద్ర రివర్, తుంగభద్ర అనమాట. ఈ బ్రిడ్జ్ అవతల ఏపీ, యువతల తెలంగాణ అనమాట. ఇప్పుడు అమ్మ వాళ్ళు ఉండేది రాయలసీమ కిందకు వస్తుంది. ఇప్పుడు మేము వెళ్తా ఉండేది తెలంగాణకు అనమాట. మధ్యలో బ్రిడ్జ్ ఉంది. ఇది వచ్చేసి మా ఇల్లు అండి, పాతిల్లు. ఇది చూపిస్తున్నాను మీకు చూడండి, పాతకాలం ఇల్లు అనమాట. లోపల ఒక కిచెన్ ఉంటుంది, బయట మిడిల్లో హాల్ లాగా ఉంటుంది. మా అత్త వచ్చేసి చింతకాయ, ఇప్పుడు సీజన్ కదా, చింతకాయ తొక్కు చేస్తున్నారనమాట రోట్లో. తను ఇంకొక మొగ ఆయన చేస్తున్నారనమాట. ముడి చింతొక్కు, దీంతో మనం పచ్చడి చేసుకోవచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు అనమాట. ఇది వచ్చేసి ఇంటి ముందు రెండు కట్టలు ఉంటాయి, అంటే అరుగులు అంటారు కదా, అలా ఉంటాయన్నమాట రెండు కట్టలు. ఇక్కడ పడుకుంటారు నైట్ టైమ్స్లో. ఇలా ఉంటుంది అనమాట మాది పాత ఇల్లు. ఇంక ఇంటి పక్కన అంతా మా వాళ్ళే ఉంటారు, చిన్నాన్న పెద్దనాన్న వాళ్ళు అంటూ ఉంటారు కదా, అలా ఉంటుంది అనమాట. ఇంటి ముందే చింత చింతకాయ చెట్టు, అలాగే వాము వాము దొడ్డి అంటాం మేము, ఇట్లా వాము దొడ్డి ఉంటుంది అనమాట. ఇది మా పక్కన ఇల్లు చూపిస్తున్నాను చూడండి, అక్కడ నుంచి వ్యూ చూపిస్తున్నాను మీకు. పల్లెటూరు వాతావరణం అయితే నిజంగా చాలా బాగుంటుందండి. చెట్లు, పశువులు పెద్ద పెద్దగా ఉంటాయి ఈ ప్లేసెస్, ఇల్లులు. ఇక్కడికి వచ్చినారంటే మా పిల్లలకి ఫుల్ టైంపాస్ అనమాట. బాగా ఎంజాయ్ చేస్తారు, బాగా ఆడుకుంటారు. టీవీలు, ఫోన్లు అవన్నీ ఏం గుర్తురావు ఊర్లోకి వెళ్తే, అందుకోసమే బాగా నచ్చుతుంది అనమాట. ఇది ఒక ఇల్లు, ఇంకొక ఇల్లు ఉందన్నమాట మాకు, అది కూడా చూపిస్తాను చూడండి. ఇల్లు చూపించట్లేదు కానీ ఇది ఒక ఇల్లు అనమాట. మా చిన్న పాప ఇంకా తిరుగుతూనే ఉంటుంది ఈ ఇంటికి ఆ ఇంటికి. ఇంకా మా పెద్ద పాప అయితే ఫుల్ టైం పాస్ చేస్తుంది అనమాట. ఊరికి వచ్చినామా బాగా జుట్లు వేసుకొని పూలు పెట్టుకొని ఎగురుతూనే ఉంటుంది అనమాట. పిల్లలతో బాగా ఆడుకుంటుంది. మాకు వేప చెట్లు ఉంది కదా, ఆమె ఏదో ఆట ఆడుకుంటుందంట చెట్లను కొట్టడము. మనకి సిటీలో ఇవన్నీ ఆటలు పిల్లలు చాలా మిస్ అయిపోతారు కదా. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు అయితే బాగా ఎంజాయ్ చేస్తారనమాట పిల్లలు. ఇంకా దొడ్లోకి, ఇంట్లోకి, పొలాలకి తిరుగుతూనే ఉంటారు. ఇప్పుడు మీకు నేను దొడ్డి చూపిస్తాను ఆగండి. దొడ్డి అంటే మా సైడు వాము దొడ్లు అంటారనమాట. పశువులకు మేత అవన్నీ పెట్టుకుంటారనమాట ఇక్కడ. దానికి వచ్చిన ఎరువు అవన్నీ వేసేదానికి ప్లేస్లు ఉంటాయి కదా, వాటిని వామదొడ్లు అంటారు కదా. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. వీటిని వామదొడ్లు అంటారు. అది ఇక్కడ మనకు పశువులకి మేత, దాన అవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా మా వారైతే ఫుల్గా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ అట్మాస్ఫియర్ని. వేరే వాళ్ళు ఎవరు ఫోన్ చేసి ఉంటే వాళ్ళకి చూపిస్తున్నారనమాట, ఇవి మా ఎద్దులు, ఇది మా ప్లేసు, అది ఇది అని వాళ్ళకు కూడా వీడియో కాల్లో చూపిస్తున్నారు. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీ ఊరు బాగుంది సార్, పల్లెటూరు కదా, చాలా బాగుంది, ఈసారి మమ్మ ఈసారి వెళ్ళినప్పుడు మమ్మల్ని పిలుచుకోపోండి అని అంటున్నారు అనమాట. దొడ్లో కూడా ఒకటి చింత చింతకాయ చెట్టు ఉందన్నమాట, చింత చెట్టు. ఇంకా నే చింత చెట్టు చింత చెట్టు ఏవో మొక్కలు పెట్టారు చిన్న చిన్నవి అనమాట. ఇది వచ్చేసి ఇది ఉంటుంది కదా, ఏమి పల్లీలు పల్లీల పొట్టు, అది దాంతో వామేశారనమాట. ఇంకా అలాగే మా ఫ్రెష్గా ఉన్నాయి చింతకాయలు చెట్టుకి, మా వారు తెంపిస్తున్నారనమాట. ఇవి బోట్ అయినాయి చూడు, టేస్ట్ తీయగుంటాయి అని చెప్పేసి ఒకటి తీయది ఒకటి తీసి ఇచ్చారు. అలాగే కాయది పచ్చిది అనమాట, పచ్చిది కూడా ఒకటి తీసి ఇచ్చాడు. తీయగా అదే చింతపండు బోటే పుల్లగా ఉందన్నమాట తింటా ఉంటే, నిజంగా చాలా పుల్లగా ఉండింది. ఇంక సరే అని చెప్పేసి నేను తినుకుంటూ వచ్చాను అనమాట పై బయటికి. ఒక జస్ట్ నోట్లో పెట్టంగానే పులుపు జువ్వన్నాయి అనమాట పళ్ళన్నీ. ఇంక వెళ్ళామన్నమాట. ఇంక మా వారు అది తలుపు పెట్టేసి వచ్చేసారు. వచ్చే లోపల చింతకాయ తొక్కు అయితే నూరడం అయిపోయిందనమాట. ఇంకా మా అత్త వచ్చేసి చిన్న డబ్బాలో పెట్టించేసింది. మేము తినమన్నమాట, ఇద్దరమే కదా, కొంచెం చేసుకుంటేనే ఒకటి రెండు రోజులు అయిపోతుంది. ఇంకా తీసేసుకొని బయలుదేరిపోయామన్నమాట. అప్పటికి అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీ అయింది. పిల్లలకి ఒక్కటే తినిపించేసేసుకున్నాము, మళ్ళీ నిద్రపోతారు అని చెప్పేసి ఇంక మేమైతే తినలేదన్నమాట. ఈ ఇంక వచ్చే టైంలో అరౌండ్ టెన్కి ఏమో, మధ్యలో ఏమో స్నాక్స్ తిన్నాము సెవెన్ థర్టీ ఆ టైంలో. ఇంకా నైట్ టెన్ థర్టీ అట్లా అయిందన్నమాట. ఇంకా ఆకలేస్తుందని చెప్పేసి ఇది మనకు జడ్చర్ల టోల్ గేట్ వస్తుంది కదండి, అక్కడ సైడ్ అనమాట. కొంచెం ఒక ఫి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ అలా ఉంటుందేమో. అక్కడ దాబా అనమాట, మనకు బయట అవుట్ సైడ్ పెట్టారనమాట దాబా. అంటే ఎలా కావాలన్న వాళ్ళకి అలా ఉన్నాయండి. బయట మంచాలు వేసుకొని మంచాలు వేశారు. అలాగే ప్రైవసీ కావాలన్న వాళ్ళకు రూమ్స్ ఉన్నాయి. లోపల తినే వాళ్ళకి కూడా లోపల తినొచ్చు అనమాట. ఇంకా మా వారు వచ్చేసి బయట తిందాము, అట్మాస్ఫియర్ బాగా ప్లెజెంట్గా ఉంటుంది కదా, లోపల ఏ రెస్టారెంట్లోనైనా వెళ్ళినప్పుడు బయటే తింటాం కదా, ఇది బయట ఆహా లోపల తింటాం కదా, ఇంకా బయట అంత అట్మాస్ఫియర్ ఎంజాయ్ చేసుకుంటూ తిందాము అని చెప్పి బయట కూర్చున్నాం అనమాట. నిజంగా అంబియన్స్ అయితే చాలా బాగున్నాయండి, నీట్గా కూడా ఉన్నాయి. మనకు ఇలా రోడ్ సైడ్ దాబాల్లో తింటే బిల్ కూడా చాలా తక్కువైపోతుంది. మేము వచ్చేసి ఒక జీరా రైసు, ఆమ్లెట్, దాల్ తడక, ఒక టూ రోటీస్ ఆర్డర్ పెట్టుకున్నాము. నైట్ టైం కదా, ఎక్కువ తినాలనిపించలేదన్నమాట, లైట్గానే తిని బయలుదేరిపోయాము. ఇలా జరిగిందండి మా త్రీ డేస్ ట్రిప్ అనమాట. చాలా హ్యాపీగా జరిగింది. ఇంకో ఒక two one or two days ఉండాలనిపించింది, కానీ ఇంకా పిల్లలకి స్కూల్స్ ఉన్నాయి కదా, ఇంకా అందుకోసం బయలుదేరిపోయి వచ్చేసామన్నమాట. అరౌండ్ ట్వెల్వ్ థర్టీకి అంతా వచ్చేసాము. ఇంతే అండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. ఇంకా ఫర్దర్గా సేవింగ్స్ వీడియోస్ ప్లాన్ చేసి పెట్టానండి. నెక్స్ట్ నుంచి సేవింగ్స్ వీడియోస్ పోస్ట్ చేస్తాను. Thank you.